నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, రేపు అనగా 11వ తారీఖున మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు శంఖారావం అనే పేరుతోటి 40 నుంచి 50 రోజుల పాటు 120 నియోజకవర్గాల్లో పర్యటించేటటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. దాని గురించి వివరించడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, జనవరి 27, 2023న కుప్పం నుంచి యువగళం పేరుతోటి నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మొదటి నుంచి మీడియా మిత్రులు చూశారు, ప్రజలు చూశారు, ఏ రకంగా ఫస్ట్ అసలు పర్మిషన్స్ ఇవ్వకూడదని, పాదయాత్రకి అనుమతించమని చెప్పనేసి ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పెట్టిందో, తర్వాత పర్మిషన్ ఇచ్చినా కూడా పాదయాత్ర స్టార్ట్ అయ్యి చిత్తూరు జిల్లా అయ్యేంత వరకు కూడా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో మనం అందరం చూసాం. ఆఖరికి ఆయన మైకు లాక్కున్నారు, ఆయన పాదయాత్రకు వచ్చే ప్రజలను అడ్డుకున్నారు, ఆయన వెహికల్స్ని సీజ్ చేశారు, ప్రచార రథాలను సీజ్ చేశారు. ఆఖరికి స్టూలు మీద నుంచొని ప్రజలకి తన సందేశాన్ని ఇవ్వాలని ప్రయత్నం చేసినా కూడా దాన్ని కూడా స్టూలును కూడా లాక్కునేటటువంటి పరిస్థితులు మనం చూసాం. రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కనుక తలుచుకొని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయగలిగే వాళ్ళ, అలాగే అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోనుంటే షర్మిలా గారు పాదయాత్ర చేస్తుండేవాళ్ళ. ఇట్లా మనం ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రాజకీయ పార్టీలకి ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ముందుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కూడా సెక్యూరిటీనిచ్చి అన్ని రకాలుగా ఇబ్బంది లేకుండా సహకరించడం జరిగింది. అది విలువలతో కూడిన రాజకీయం అంటే. కానీ నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించిన తర్వాత చేసినటువంటి దుర్మార్గాలు, ఇబ్బందులు అన్నీ మనం చూసాం. అయితే ఎన్ని ఇబ్బందులు పెట్టినా వజ్ర సంకల్పంతో, మొక్కవోని ఆత్మవిశ్వాసంతో నారా లోకేష్ గారు మీరు ఎంత తొక్కితే అంత పైకి లేస్తాను అని చెప్పనేసి అనే విధంగా రోజు రోజుకి యువగళం పాదయాత్ర ఏ విధంగా జనసంద్రమైందో మనం చూసాం. అలాగే అప్పుడు జరుగుతున్నటువంటి 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరుద్యోగుల్ని ఉత్తేజపరచడం కానీ, వాళ్ళకి భవిష్యత్తు మీద భరోసా కల్పించడం కానీ, అలాగే ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద స్పందించటం కానీ, ఉపాధ్యాయ వర్గాల వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల మీద ఆయన మాట్లాడిన తీరు కానీ అవన్నీ చూసి ఖచ్చితంగా భవిష్యత్తు అనేది తెలుగుదేశం పార్టీతోటే అని నమ్మే విధంగా నమ్మకాన్ని కలిగించి తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా తయారు చేయడంలో యువగళం పాదయాత్ర తద్వారా మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. ఇంకా 60 రోజులు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. యువగళం ద్వారా స్కీమ్ ద్వారా ఏదైతే మనం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టామో సూపర్ 6లో, దాంట్లో భాగంగా ప్రతి జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగ యువతకి గవర్నమెంట్ సైడ్ ఉపాధి అవకాశాలు తీసుకురావటం, అలాగే కంపెనీలు తీసుకొచ్చి మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 మధ్య ఆటోమొబైల్ క్లస్టర్ అని, అలాగే ఎలక్ట్రానిక్ క్లస్టర్ అని, IT cluster అని, ఫిన్టెక్ వ్యాలీ అని ఇట్లా డివైడ్ చేసి డీసెంట్రలైజ్డ్ డెవలప్ ఉన్నారు. అవన్నీ మళ్ళీ తీసుకొచ్చి ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేటు రంగంలో కూడా అపారమైన ఉద్యోగాల అవకాశాలు కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకుంటారని తెలియజేస్తూ ఈ శంఖారావం దిగ్విజయంగా పూర్తవుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ హయాంలో 6 లక్షల మందికి మేము నిరుద్యోగ భృతి ఇవ్వటం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆపేసి నిరుద్యోగుల గొంతు నొక్కటం అనేది జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి రాగానే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా యువతకి ఇచ్చి వాళ్ళు ఉద్యోగం తెచ్చుకునేంత వరకు కూడా అండగా నిలబెట్టేటటువంటి హామీని కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి అన్ని విధాలుగా రేపు యువతకి న్యాయం జరగాలంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ద్వారా జరుగుతుందని తెలియజేస్తూ ఈ శంఖారావం ద్వారా యువతని మరింత చైతన్యపరిచి తెలుగుదేశం పార్టీ వైపు వచ్చి వాళ్ళు మద్దతు తెలిపే విధంగా, తద్వారా ఈ రాష్ట్ర సమస్యల్ని తీర్చే విధంగా కూడా ముందుకు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు వెళ్తారని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సందర్భంగా భారతరత్న వచ్చినటువంటి దివంగత మాజీ ప్రధాని తెలుగు బిడ్డ పివి నరసింహారావు గారికి కూడా మేము ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఖచ్చితంగా మీరు శాసన మండలిలో సమాధానం చెప్పినటువంటి 18,000 పోస్టులకైనా సరే ఈ డిఎస్సిని ఎక్స్టెండ్ చేయాలని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రూప్ 2 ఉద్యోగాలు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మీకు 2.5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పనేసి చెప్పిన మాటను నమ్మి లక్షలాది రూపాయలు ట్రైనింగ్కి కానీ కోచింగ్ కానీ వాటన్నిటికీ ఖర్చు పెట్టి ఈరోజు 4 సంవత్సరాలుగా ఉద్యోగాలు రాక, నోటిఫికేషన్ రాక అప్పులు పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఎన్సిడిబి నివేదిక, కేంద్ర ప్రభుత్వ నివేదిక ప్రకారం 2021లో 243 మంది, 2022లో 343 మంది, సంవత్సరం సంవత్సరానికి 2024 వచ్చాక 400 పైచిలుకు మంది నిరుద్యోగ యువత ఉపాధి లేక, అప్పులు తట్టుకోలేక, కుటుంబాలను పోషించుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న గణాంకాలు చెప్తూనే మన ఆంధ్రప్రదేశ్ ఎటుపోతుందో అనేది. అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చిన పీరియాడికల్ లేబర్ సర్వే ప్రకారం కూడా 24% నిరుద్యోగం అనేది గ్రాడ్యుయేట్స్ ఎవరైతే పూర్తి చేస్తున్నారో దాంట్లో ఉందని మన గణాంకాలు చెప్తున్నాయి. ఇది జాతీయ సగటు కన్నా కూడా 11% ఎక్కువ ఉంది. ఇది చాలు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిరుద్యోగులకి ఏ విధంగా ద్రోహం చేశారనే దానికి, మీరు నిరుద్యోగుల జీవితాలతో ఏ విధంగా ఆడుకున్నారనే దానికి గణాంకాలు లెక్కలు చెప్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం వారు విడుదల చేసిన గణాంకాలే. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఏదైతే గ్రూప్ 2 ఎగ్జామ్కి నోటిఫికేషన్ ఇచ్చారో అది కూడా 79 రోజుల గడువు మాత్రమే ఇచ్చారు. కనీసం దానికి 4 నెలలైనా సమయం ఉండాలి. ఎందుకంటే చాలామంది ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చిరు ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మళ్ళీ శిక్షణ తీసుకోవాలన్నా, మళ్ళీ పరీక్ష కోసం ప్రిపేర్ అవ్వాలన్నా కూడా కనీస సమయం కూడా లేకుండా చేయడంలోనే ఎంతోమంది నిరుద్యోగుల జీవితాలను మళ్ళీ కాల రాసేదానికి మీరు ప్రణాళికలు రచించారని మేము తెలియజేస్తాం. రమారమి 108 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయ బావుటా ఎగరేయటం అనే దానికి యువగళం పాదయాత్ర ఒక ముఖ్య భూమిక పోషించిందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. అది వాస్తవం. తర్వాత రాను రాను రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఆ అభిమానాన్ని చూసి, ఆ జనసంద్రాన్ని చూసి ఈ ప్రభుత్వం అక్కసుతోటి ఏ విధంగా దీన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పనేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి తప్పులు లేని ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది 52 రోజుల పాటు. అప్పుడు తాత్కాలిక విరామాన్ని ఇచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నేనున్నానంటూ మా అధినాయకుడిని జైల్లో పెట్టి ఇబ్బంది పెడుతున్నా మీకు నేనున్నానని చెప్పి ధైర్యం చెప్పి అటు తండ్రికి ఇటు పార్టీకి కార్యకర్తలకి అందరికీ అండగా నిలబడి పోరాటిన నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. సో ఆ తర్వాత సమయాభావం వల్ల ఉత్తరాంధ్రలో పూర్తి స్థాయి యువగళం చేసేదానికి అవకాశం లేకపోవటం వల్ల దాన్ని 220 రోజుల పాటు 3132 కిలోమీటర్లతోటి విజయనగరం దగ్గర పూర్తి చేయటం జరిగింది. ఏ నియోజకవర్గాలైతే ఆనాడు పాదయాత్రలో నారా లోకేష్ గారు పర్యటించలేకపోయారో వాటిని ఆ నియోజకవర్గాలను ఎంపిక చేసుకొని శంఖారావం పేరుతోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దుర్మార్గమైన పాలన మీదకి ఒక కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు శంఖారావం చేసినట్టు ఈరోజు నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి మీద, వాళ్ళ పార్టీ మీద శంఖారావాన్ని పూరించి చేస్తున్నారు. సో 100కు 100% ఈ నియోజకవర్గాల్లో అందరితో, ప్రజలతో మమేకమవటం, అలాగే కార్యకర్తలతో మమేకమవటం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకొని వాటిని అన్ని విధాలుగా ఒక డాక్యుమెంట్ రూపొందించుకొని నియోజకవర్గం స్థాయిలో వాటిని ఏ విధంగా పరిష్కరించుకునేదానికి ఒక ప్రణాళిక కూడా ఈ కార్యక్రమం ద్వారా రూపొందించుకోవడం జరుగుతుంది. అలాగే ఆయా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ నాయకులు కానీ చేస్తున్న దుర్మార్గాల్ని, అక్రమాల్ని ప్రజలకు వివరించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవాల్సిన అవసరం, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరాన్ని వివరిస్తూ ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తూ టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తుతో ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలు అన్నింటినీ కూడా తీర్చే దిశగా, మరీ ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో యువగళం అనే పథకాన్ని కూడా పెట్టడం జరిగింది. తద్వారా ఈరోజు నిరుద్యోగుల యొక్క సమస్యలను తీర్చే విధంగా, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా 20 లక్షల ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ 2024 నుంచి 29 మధ్య కల్పించే దిశగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. అటు జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరిలో రిలీజ్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి నిట్ట నిలువున నిరుద్యోగులను మోసం చేశారు. మెగా డిఎస్సి 20,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి అని పాదయాత్రలో చెప్పిన వ్యక్తి, అలాగే శాసన మండలిలో మా శాసన మండలి సభ్యులు అడిగిన ప్రశ్నకు 18,000 పైచిలకు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇప్పుడు ఎన్నికల ముందు ఎన్నికల స్టంట్ లాగా 6,100 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ పిలుస్తున్నారు.
20 రోజులు ఏకధాటిగా 3132 కిలోమీటర్లు కనీ విని రీతిలో బ్రహ్మాండమైన దీంతో ప్రజల యొక్క స్పందనలో కానీ ప్రజలతో చేరువై చాలా చక్కగా కార్యక్రమాలు చేసి దిగ్విజయం పూర్తి చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం మా దేవుడు చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసు పెట్టి 52 రోజులు జైల్లో పెట్టిన దానివలన ఆ మధ్యలో ఆ కార్యక్రమం డిస్టర్బెన్స్ అయిన దానివలన మళ్ళీ ఆ రోజుతో పూర్తి చేసి విజయనగరంలో సుమారు 10 లక్షల మందితో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే మీకోసం పాదయాత్ర ముగింపు సభ పెట్టామో అక్కడే లోకేష్ అన్న గారు కూడా ముగింపు సభ పెట్టి కనీవి నిర్వీతిలో కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం కూడా మొత్తం 400 రోజులు పూర్తి చేయాలని చెప్పి మొదలు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. అయితే ఈ మధ్యలో ఈ డిస్టర్బెన్స్ వచ్చిన దానివల్ల మళ్ళీ రేపటి నుంచి ఈ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి పాలన పైన, అసమర్థత పాలన పైన ప్రజలకు తెలియజెప్పాలని ఒక శంఖారావం పేరుతో సుమారు 50 రోజులు 100 నియోజకవర్గాలలో తిరగాలని చెప్పి లోకేష్ అన్న గారు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు ఎల్లవెల్ల ఉండాలని చెప్పి, ఎందుకంటే లోకేష్ అన్న పాదయాత్ర చేసిన దానివల్లనే తెలుగుదేశం పార్టీ యువతలో ఒక ఉత్సాహం వచ్చింది. తద్వారానే మాకు 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలన్నీ చెప్పినట్టు బ్రహ్మాండంగా ఆ యువతగానే చదువుకున్న వాళ్ళందరూ కూడా మా వైపు తెలుగుదేశం వైపు చూడడం చాలా గొప్ప విషయం. కాబట్టి భవిష్యత్తులో కూడా లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా దగ్గరుండి ఈ కార్యక్రమంలో దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఎలాంటి ఆటంకం లేకుండా ఆయన ఆశీస్సులు లోకేష్ గారి పాదయాత్ర ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.